నమస్తే అండి. నేను సుమారుగా ఒక అరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఏంటంటే ఈ గురుకుల పాఠశాలలు, హాస్టల్స్, ఆశ్రమంలో గవర్నమెంట్వి, వీటన్నిటిలో మంచి ఆహారం అందిస్తున్నారు. కానీ ఆ ఆహారం అందిస్తున్నాము అనేటువంటి భ్రమలోనే ఉన్నారు. పెడుతున్నాం కదా మేము, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని. కాకపోతే విషయం ఏంటంటే మీకు తెలియకుండా పిల్లలకి, భవిష్యత్తు తరాలకి, మీరేదో అంటున్నారు రాబోయే తరానికి ఇదని, రాబోయే తరానికి ఆరోగ్యాలు ఉండవండి. నేటి పౌరులే రేపు ఆదర్శం అని అంటున్నారు. నేటి పౌరులు రేపు పొద్దున ఆరోగ్యంగా ఉండాలి కదండి. ఆరోగ్యంగా ఉండటానికి మీరు పెట్టే ఫుడ్డు మంచిదే, కాదని అనట్లేదు ఇప్పుడు కూడాను. కానీ మీరు వండే వడ్డించే ప పద్ధతి మాత్రం చెప్తున్నాను, మీరు వండి వండి వడ్డించే పద్ధతి, ఆ పద్ధతి మాత్రం అది కరెక్ట్గా లేదు. అది అది స్లో పాయిజను. మీరు వండేటువంటి వండి వడ్డించేదంతా కూడా స్లో పాయిజను. ఏమనుకోవద్దు దయచేసి. నేను సుమారుగా అరవై ఏళ్ళ నుంచి చూస్తున్నా. నేను ఎప్పుడు అవే ఆ పాత్రలు ఎందుకు మార్చరు? ఇంకోసారి దీని మీద కామెంట్స్ వస్తే నేను ఇంకోసారి ఆ పాత్రలో ఏమిటి విషయం అనేది నేను తెలియజేస్తాను. జై హింద్, వందే భారత్, జై భారత మాతాకి జై.